నమస్కారం. రేపే పార్లమెంట్ సమావేశం, బడ్జెట్ సమావేశాలు మొదలవుతున్నాయి. డిసెంబర్ జనవరి ముప్పై ఒకటి నాడు, ఫిబ్రవరి ఒకటి నాడు బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఎనిమిదవసారి బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఇప్పటి వరకు అందరూ ఆర్థిక మంత్రుల్లో ఏకైక పూర్తి కాలపు ఆర్థిక మంత్రిగా గతంలో ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు కూడా వారే ఉన్నారు. గతంలో ఇందిరాగాంధీ గారు ఒక్కసారి మాత్రమే మహిళా ఆర్థిక మంత్రిగా ఉండి, కానీ పూర్తి కాలం ఉండలేదు. తర్వాత మంత్రులు వచ్చేసారు. ఒక సంవత్సరం మాత్రమే పనిచేసింది ఆమె. అట్లా చూసుకుంటే ఆర్థిక మంత్రిగా విజయ విజయ విజయవంతంగా ఎనిమిదవసారి బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్న నిర్మలా సీతారామన్ మీద దేశ ప్రజలు చాలా ఆశలు పెట్టుకున్నారు. ఇందులో ముఖ్యంగా రేపు ఆర్థిక సర్వే విడుదల కాబోతుంది. మొట్టమొదటిగా బడ్జెట్ కన్నా ముందు ఇది ఒక రకంగా చెప్పాలంటే స్థూల బడ్ రేపు వచ్చే బడ్జెట్కి ఇది ఒక ఒక సూచిక లాంటిది. కనుక ఆర్థిక సర్వే ఎప్పుడైనా బడ్జెట్, కేంద్ర బడ్జెట్ కంటే ముందు యూనియన్ బడ్జెట్ అంటాం, కేంద్రం అనే మాట లేదు. యూనియన్ బడ్జెట్ కన్నా ముందు ఆర్థిక సర్వే విడుదల చేస్తారు, దాన్ని పార్లమెంట్లో ప్రవేశపెడతారు, దాన్ని డిక్లేర్ చేస్తారు. ఇప్పటికే అధికారులు నిర్మలా సీతారామన్ గారికి ఆర్థిక సర్వే రిపోర్ట్ ఇచ్చేశారు అధికారులు. దాన్ని రేపు పార్లమెంట్లో ప్రవేశపెడతారు. పెట్టిన తర్వాత ఎల్లుండి పది గంటలకి, గతంలో ఫిబ్రవరి ఒకటి సాయంత్రానికి బడ్జెట్ ప్రవేశపెట్టేవాళ్ళు. అంతకుముందు అయితే మనకు ఫిబ్రవరి ఆఖరి ఇరవై ఎనిమిది ఫిబ్రవరి కానీ ఇరవై తొమ్మిది ఫిబ్రవరి నాడు ప్రవేశపెట్టేవాళ్ళు. అది మెల్లమెల్లగా రెండు వేల పంతొమ్మిది నుంచి మన పదిహేడు నుంచి మారింది. ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం ఫిబ్రవరి ఒకటికి మారింది. అదిగాక సాయంత్రం బదులు ఇప్పటికి ఉదయంకి మార్చారు. గతంలో బ్రిటన్ పద్ధతిలో చూసుకుంటే అక్కడ బడ్జెట్ ఇక్కడ అక్కడికి కాలమానం ఐదున్నర గంటల తేడా ఉంటుంది కనుక అక్కడికి ఇక్కడికి తేడా చూసుకొని ప్రవేశపెట్టేవాళ్ళు. కానీ అది కాకుండా ఇప్పుడు ఆర్థిక బడ్జెట్ ఉందో రైల్వే బడ్జెట్ కలపడం కూడా ఈ మోడీ మోడీ గారి హయాంలో రెండోసారి గెలిచిన తర్వాత ఈ రైల్వే బడ్జెట్ వేరుగా ప్రవేశపెట్టే వాళ్ళు కాస్త రెండు బడ్జెట్లు కలిపేస్తున్నారు. దానివల్ల లాభమే జరిగిందని ఒక మాట అంటున్నారు. ఎందుకంటే రైల్వేలకు ఇంకా కొంచెం ఎక్కువ కేటాయించే అవకాశం ఉంటుంది కదా. గతంలో రైల్వేలలో ఏంటంటే లాభ నష్టాలు వేరే చేసుకునేవాడు. రైల్వే అనేది సర్వీస్ ఓరియంటెడ్ కదా, ప్రయాణికుల మొత్తం రవాణా అనేది సర్వీస్ ఓరియంటెడ్, అది మనకు సరుకు రవాణా మాత్రం కమర్షియల్. కనుక ఆ రెండింటికి బేరీ చేసుకొని రైల్వే లైన్ నిర్మాణంలో కానీ వాటిల్లో వీటిలో కొంత వెసులుబాటు ఉండకపోయేది. ఇప్పుడు బడ్జెట్ మొత్తం రైల్వే బడ్జెట్ మామూలు ఆర్థిక మొత్తం దేశ బడ్జెట్ కలపడం వల్ల కొంత వెసులుబాటు వచ్చింది. అవసరమైన దగ్గర రైల్వేలో అధిక ఆదాయం లేకపోయినా సరే ప్రభుత్వము ఖర్చు పెట్టే అవకాశం వచ్చిందని ఒక వాదన. కాదు కాదు రైల్వే బడ్జెట్ వేరుగా ఉంటే లాభ నష్టాలు తెలిసేవి, రైల్వే బడ్జెట్ రైల్వేకి కేటాయించే వాళ్ళు ఒక్కోసారి ఇప్పుడు అన్యాయం కూడా జరిగే అవకాశం ఉందని ఒక మాట అంటున్నారు. అది వేరే సంగతి.
కానీ ఇప్పుడు నేను మాట్లాడుతుంది ఏంటంటే ఎల్లుండి బడ్జెట్ ఎట్లా ఉండబోతుంది, రేపు ఆర్థిక సర్వే ఆశాజనకంగా ఉంటుందా నిరాశాజనకంగా ఉంటుందా? వృద్ధి రేటు ఐదు పాయింట్ ఆరు శాతం కాస్త ఐదు పాయింట్ నాలుగు శాతానికి జరుగుతుంది అని ఒక అంచనా వేస్తున్నారు. పోయినసారి కంటే రెండు శాతం తక్కువ వద్దు అంటున్నారు. నిజమా కాదా? ఆర్థిక సర్వే బయట పెట్టేదాకా కొన్ని నిజాలు మనకు బయటకు రావు. అట్లా ఒక రకంగా చెప్పాలంటే బడ్జెట్లో చాలా గోప్యత కూడా ఉంటుంది. ఒక్కోసారి కొన్ని బయటకు చెప్తారు, కొన్ని బయటకు చెప్పరు కూడా. కనుక ఎల్లుండి బడ్జెట్లో ఆశపడడంలో రెండు విషయాలు ఆశపడుతున్నారు ప్రజలు. ముఖ్యంగా ఆదాయ పన్ను స్లాబుల గురించి మూడున్నర లక్షలకు గత నా ఐదారేళ్ళుగా అదే కొనసాగుతుంది. రెండున్నర నుంచి మూడున్నర పెంచడానికి పదేళ్ళు పట్టింది. ద్రవ్యోల్బణం పెరుగుతున్నా కూడా చిన్న స్థాయి ఉద్యోగులు ఈ ఆదాయ పన్ను పరిధిలోకి రావడం జరుగుతుంది కనుక ఇప్పటికైనా సరే కనీసం ఐదు లక్షలకు పన్ను రాయితీ మొత్తం అసలు పన్ను పరిధిలోకి రాకుండా ఉండాలని ఒక ప్రతిపాదన చాలా నుంచి ఉంటుంది. కానీ ఆశలు మాత్రం బారెడు ఆశలు మూరెడే మనకు అవకాశాలు ఉన్నాయనిపిస్తుంది. కనుక దీన్ని మూడున్నర లక్షల నుంచి నాలుగు లక్షలు చేస్తారా, అసలు చేయకుండా అట్లాగే ఉంచుతారా అనేది కూడా ఆలోచించాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు ఎన్నికల బడ్జెట్ కదా, ఎన్నికలకు ముందు తాత్కాలిక బడ్జెట్ ఓ రకంగా చెప్పాలంటే ఇరవై నాలుగులో జూన్లో ఎన్నికలు జరుగుతున్నాయి కనుక ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన బడ్జెట్ తాత్కాలిక బడ్జెట్, అడ్హాక్ బడ్జెట్ ప్రవేశపెట్టిండ్రు. అప్పుడే ఎన్నికల ముందే తాయిలాలు ప్రకటించిన మోడీ ఎన్నికల ముందే బడ్జెట్లో ఆకర్షణీయ పథకాలు కానీ ఆకర్షణీయమైన రాయితీలు కానీ ఇవ్వని మోడీ ఇప్పుడు మళ్ళీ నాలుగేళ్ల అధికారం ఉంది ఇంకా, కనుక ఇప్పుడు ఇస్తారనేది నన్ను నమ్ముతలేను. ఒకటి అంటే ఎన్నికలు లేవు కనుక ఢిల్లీ ఎన్నికలు పెద్ద ప్రభావం చూపెట్టేది, మొత్తం దేశవ్యాప్తంగా ప్రభావం చూపెట్టేది కనుక ఢిల్లీ ఎన్నికల కోసం బడ్జెట్లో రాయితీలు ఇస్తారని నేను అనుకోవడం లేదు. కనుక దేశవ్యాప్తంగా చూస్తే ఆల్మోస్ట్ ఆల్ కేల్కతం దుకాణం బంద్ అన్నట్టు ఢిల్లీ ఎన్నికల తర్వాత వస్తే బీహార్ వస్తాయి ఈ సంవత్సరంలో, అంతే తప్ప పెద్దగా ఈ సంవత్సరంలో ఎన్నికలు వచ్చేటి ఏం లేవు పెద్ద రాష్ట్రాల్లో. కనుక అట్లా చూసుకుంటే ఈ ఎన్నికలు అనే బడ్జెట్ కాకుండా ఉంది కనుక రాయితీలు ఇవ్వకపోవచ్చు అనేది ఒకటి. రెండోది, ఈ రైతులకు ఏమైనా ఇస్తారా అంటే ఆరు వేల రూపాయల కిసాన్ సమ్మాన్ యోజనను పన్నెండు వేలు చేస్తామని ఒకటి అంటున్నారు. కానీ నా నా ఉద్దేశం చేయకపోవచ్చు అంటున్నాను. చేస్తే వీస్తే కొంచెం ఈ రైతుల ఆందోళనలు మనకు ఢిల్లీ సరిహద్దులో జరుగుతున్నాయి కనుక దాన్ని ఏమైనా తొమ్మిది వేలకు పెంచుతారా అంటే ఆరు వేలు ఇప్పుడు మూడు మూడు విడతలలో రెండు రెండు వేలు చేస్తున్నారు. ఇంకొక మరి మూడు విడతలు మూడు మూడు వేలు ఇస్తే తొమ్మిది వేలు అవుతాయా? ఇది చిన్నది. కానీ నా ఉద్దేశం ఏంటంటే రేపు ఆ బడ్జెట్లో ప్రధానమైన అంశాలు రెండు మూడు ఉన్నాయి. ఒకటి, డాలర్ రేటుతో పోటీ పడుతూ ద్రవ్యోల్బణంలో డాలర్కు ధీటుగా పోయే క్రమంలో రూపాయి పడిపోతుంటే, రూపాయి విలువ పడిపోతుంటే కష్టం కదా. అందుకనే ప్రభుత్వ దిగుమ ఎగుమతి దిగుమతి విధానాలు మారాలి. Made in India, make in India అనే నినాదంగా మాత్రమే మిగిలిపోయింది, అది ఇప్పటికి సాకారం కావడం లేదు. ఇవన్నీ చూస్తే ఏంటంటే రేపు బడ్జెట్లో పెద్దగా ప్రజలు ఆశపడాల్సిన అవసరం లేదంటున్నారు. జిఎస్టీలో కూడా కొన్నిటికి ఏమైనా రాయితీ ఇస్తారా, కొన్ని జిఎస్టీ స్లాబ్లు మారుస్తారా అనేది కూడా ఒకటి ఉన్నది. ఏదైనా సరే విప్లవాత్మకమైన అదైతే ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. రేపు పెద్దగా చాలా ఆశపడ్డా కూడా నిరాశ ఎదురవుద్దని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి కూడా మనం చెప్పవచ్చు మనం, అంటే ఈ బడ్జెట్లో స్థూలంగా ఏ రంగాలకు కేటాయింపులు ఎక్కువ ఉంటుండొచ్చు అనేది ఒకటి ఉన్నది. కనుక ముఖ్యంగా వ్యవసాయ రంగానికి ఏమైనా కేటాయింపులు ఎక్కువ ఉంటాయా అంటే పెద్దగా నేను ఆశపడతలేను.
అంటే నేను చెప్తే ఒకటే ఒకటి ఏంటంటే ఆ కిసాన్ సమ్మాన్ యోజన పెంచుతారా అనేది ఒకటి ఉన్నది, జిఎస్టీలో ఏమైనా మార్పులు చేస్తారా అనేది ఒకటి ఉన్నది. అరకొర మార్పులే తప్ప సజావుగా సాగుతున్న బడ్జెట్లో కొత్తగా పెద్ద మార్పు వచ్చి రేపు రేపటికల్లా విప్లవాత్మకమైన మార్పులు వస్తే నేను అనుకుంటలేను. అందులో ఒకటి ఏంటంటే ఈ made in India make in India success కాలే కనుక ఇప్పుడు డాలర్తో అమెరికాతో సంబంధాలు, ఫిబ్రవరిలో అమెరికాకు వెళ్తున్నారు మోడీ. కానీ అమెరికా అధ్యక్షుడు ఇప్పటికీ హెచ్చరించాడు, మేము రా మీ పన్నుల విషయంలో మేము రాజీ పడేది లేదు, ఇబ్బడి బుబ్బడిగా పన్ను చేస్తామంటున్నారు. కానీ శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టు మరి ఆ చైనాతోని నెగ్గాలంటే భారత్కి ఏమైనా సహాయం చేస్తారా? ఇప్పటికే విదేశాలకు ఇచ్చే సహాయం మొత్తం బంద్ చేశారు. మన ట్రంప్ వచ్చిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలకు సహాయంలో మాత్రం మనకు కూడా రెండు బిలియన్ డాలర్ల దాకా మనకు కూడా సహాయం చేసేవారు వాళ్ళు. కనుక అది కూడా ఆపేసింది. కనుక ఈ ఆయన వచ్చిన తర్వాత ఇరవై జనవరి తర్వాత పరిస్థితులు మారిపోయినాయి. కనుక సీతయ్య ఎవడు చెప్తే వినడు కనుక వినడు అనే మాట ఒకటి ఉంది కనుక, కాకపోతే పాత స్నేహితులైన మోడీ ట్రంప్ ఏమైనా మాట్లాడుకొని వాళ్ళ అవసరం మనకుంది, మన అవసరం వాళ్ళకుంది కనుక ఏమైనా ఈ ఇట్లాంటివి చేస్తారా అనేది ఆలోచించాలి తప్ప అమెరికా ఒక్కదాంతో సంబంధాల వల్ల మన ఆర్థిక పరిస్థితి ఏం మారదు. ఇప్పుడు బ్రిక్స్ బలోపేతం చేసి డాలర్కు ధీటుగా ఏదైతే ఈ రూపాయిని పెంచడం, ముఖ్యంగా రష్యా అట్లాగే ఈ చమురు దేశాలకు మన రూపాయి మారకం పెంచుకోవడం, రూపాయల్లో మన స్థానిక కరెన్సీని మార్చుకోవడం, ఇవి ఏమైనా చేస్తే కొంతవరకు అమెరికాకు ధీటుగా మనం నిలబడవచ్చు. కానీ అమెరికా ఇది చేస్తే యూరో కరెన్సీని ఇప్పటికే కూలగొట్టింది కనుక బ్రిక్స్ను కూడా విచ్ఛిన్నం చేసే పరిస్థితి చేస్తుంది. కనుక అమెరికా కుట్రలకు బలి కాకుండా మనదైన రీతిలో మనకేం కావాలి వాళ్ళకేమి ఇస్తాం, మనం నైపుణ్యాభివృద్ధి మనం ఇస్తామని చెప్పి మనం చేయాల్సిన అవసరం ఉన్నది. ఏదైనా సరే కొంతవరకు ఈ ఇది ఏదైతే ఉన్నదో దీన్ని బడ్జెట్ ప్రవేశపెట్టేదాకా పెద్ద మార్పులు ఉండకపోవచ్చు. మార్పులున్న చిన్న మార్పులు అరకార మార్పులే ఉంటాయి. సరే, తినబోతు రుచేందుకు రేపు ఎల్లుండి చూస్తే ఆర్థిక సర్వే బడ్జెట్ సంగతి తేలిపోతుంది.